వారంతా ఉన్నత ఆశయాలతో అగ్రరాజ్యం అమెరికా వెళ్లారు. కష్టపడి చదువుకుని అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు దేశం కాని దేశం పయనమయ్యారు. అక్కడికి వెళ్లిన కొందరు విద్యార్థులు వివిధ కారణాలతో మృత్యువాత పడుతున్నారు. అయితే ఇటీవల భారత్కు చెందిన నలుగురు విద్యార్థులు వివిధ కారణాల వల్ల మృతి చెందారు. ఇలా వారం రోజుల వ్యవధిలోనే నలుగురు భారతీయ విద్యార్థులు చనిపోవడంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియక విద్యార్థుల తల్లిదండ్రులు కలవరపడుతున్నారు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
తాజాగా ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికాలో ఉంటున్న భారతీయ విద్యార్థుల్ని కూడా ఎంతో కలవరపెడుతోంది. ప్రస్తుతం మరో విద్యార్థి శ్రేయాస్ రెడ్డి మృతి చెందాడు. శ్రేయాస్ రెడ్డి బెనిగిరి అనే విద్యార్థి ఓహియోలోని సిన్సినాటిలో చనిపోయి కనిపించాడు. అయితే శ్రేయాస్ రెడ్డి మరణానికి కారణాలు తెలియాల్సి ఉంది. శ్రేయాస్ లిండర్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లో చదువుతున్నట్టు తెలుస్తోంది. అతడి మృతిపై న్యూయార్క్లోని భారత రాయబార కార్యాలయం ప్రగాఢ సానుభూతి తెలిపింది. బాధిత కుటుంబానికి అవసరమైన సాయం అందిస్తామని పేర్కొంది. మరోవైపు వారం రోజుల వ్యవధిలోనే ఇలా మరో ముగ్గురు విద్యార్థులు మృతి చెందడం కలవరానికి గురిచేస్తోంది. ఇటీవలే వివేక్ షైని అనే భారత విద్యార్థిని నిరాశ్రయుడై ఓ వ్యక్తి దుకాణంలో కొట్టి చంపాడు. సైని ఇటీవలే అమెరికాలో ఎంబీఏ పూర్తి చేశాడు. ఓ దుకాణంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈ క్రమంలో దాడికి కొన్ని రోజుల ముందు నుంచి మాదక ద్రవ్యాలకు బానిసైన జూలియన్ ఫాల్క్నర్ అనే నిరాశ్రయునికి షైని సాయం చేశాడు. సాయం చేసిన సైనిని ఫాల్క్నర్ అనే వ్యక్తి హత్య చేశాడు. ఇదిలా ఉంటే ఇండియానా రాష్ట్రంలోని పర్డ్యూ యూనివర్సిటీలో చదువుతున్న భారతీయ విద్యార్థి నీల్ ఆచార్య గత వారం శవమై కనిపించాడు. John Martinson's Honors College of Purdue యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ చేస్తున్నాడు ఆచార్య. గత ఆదివారం ఆచార్య కనిపించడం లేదని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు తల్లిదండ్రులు. మరుసటి రోజే ఆచార్య చనిపోయి ఉండడాన్ని గుర్తించారు పోలీసులు. అయితే ఇటీవలే ఆదిత్య అద్లాకా అనే మరో భారతీయ విద్యార్థి హత్యకు గురయ్యారు. సిన్సినాటి యూనివర్సిటీలో ఆదిత్య అద్లాకా PhD విద్యార్థి. ఓహియోలోని కారులో ఆయన్ని దుండగులు కాల్చి చంపారు. మరో కేసులో ఇల్లినాయిస్ విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుతున్న అకుల్ ధావన్ అనే భారత సంతతి విద్యార్థి కూడా మృతి చెందాడు.